ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిరు వ్యాపారులు, వీధులు మరియు తోపుడు బండ్ల మీద వస్తువులు, కూరగాయలు, పండ్లు అమ్ముకుని జీవనం సాగించేవారు, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు నడిపేవారు తమ రోజువారీ వ్యాపార నిర్వహణ మూలధనం కోసం అవసరమయ్యే 2000 రూపాయల నుండి 5000 రూపాయలపై 5 రూపాయలు, 10 రూపాయల వరకు అధిక వడ్డీ చెల్లిస్తున్నారు. అలాగే సాంప్రదాయ వృత్తులైనటువంటి ఇత్తడి పని చేయువారు, బొబ్బిలి వీణ, ఏటికొప్పాక, కొండపల్లి బొమ్మలు, లేస్ వర్క్, కలంకారీ, తోలుబొమ్మలు, కుమ్మరి మొదలగు వారు కూడా విపరీతమైన వడ్డీ చెల్లించి ఆర్థికంగా చితికిపోతున్నారు. ఈ పరిస్థితులన్నిటినీ గమనించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి చిరు వ్యాపారులు మరియు సాంప్రదాయ వృత్తిదారులకు అండగా నిలవాలని భావించి వారి కోసం జగనన్న తోడు కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలోని చిరు వ్యాపారులు మరియు సాంప్రదాయ వృత్తిదారులకు బ్యాంకు ద్వారా ఎటువంటి పూచికత్తు లేకుండా 10,000 రూపాయల రుణం ప్రభుత్వం ఇప్పిస్తుంది.
అరే ఆంధ్రప్రదేశ్ గడ్డ పైన జగనన్న పాలన చూడు, మన దేశమే గర్వించేలా ప్రజలను పాలిస్తున్నాడు.
9 ఏళ్లు ప్రజల తరపు పోరాటం చేసినోడు, ప్రజలకిచ్చిన ప్రతి హామీ అప్పుడే నెరవేర్చినాడు.
చూడరా పాలన చూడరా, చూడరా జగనన్న పాలన చూడరా. కొట్టర కొట్టు డప్పులు కొట్టు, వెయ్యర వెయ్యి దండలు వెయ్యి, చెయ్యర చెయ్యి జాతర చెయ్యి జగనన్నకు దిష్టి చూడరా పాలన చూడరా, చూడరా జగనన్న పాలన చూడరా. జై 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 హో జై జగనన్న, జై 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 హో జై జగనన్న.
మంచికి తల వంచెటోడు, వంచించుట తెలియనోడు, ప్రతి మనసును గెలిచినాడు, విజయుడై నిలిచినాడు.
చూడరా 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 చూడరా.
అదిరిస్తే బెదరనోడు, పులిలా గర్జించుతాడు, ఢిల్లీ నేతలను సైతం వణికించిన మొనగాడు.
ఎత్తరా చెయ్యెత్తరా, కొట్టరా అన్నకు జై కొట్టరా, వచ్చరా నాయకుడొచ్చరా, వచ్చరా అసలైన నాయకుడొచ్చరా.
ఆకలంటే అమ్మలాగా ఆదరించే మనసువాడు, ఆపదంటే నాన్నలాగా ఆదరించే దయామయుడు.
చూడరా పాలన చూడరా, వచ్చరా నాయకుడొచ్చరా.
ఆంధ్రప్రదేశ్ గడ్డ ఇక జగన్మోహన్ అడ్డ, ఎదురు లేదు యాడా ఇది పులివెందుల బిడ్డ.
ఎత్తరా చెయ్యెత్తరా, కొట్టరా జై కొట్టరా, వచ్చరా మళ్ళొచ్చరా, వచ్చరా రాజన్న రాజ్యమొచ్చరా.
కులమతాల అతీతుడు, పేద ప్రజల అభిమానుడు, అద్భుత పాలనతో ప్రజల తలరాతలు మార్చినాడు. మాటిస్తే తప్పనోడు, వెనకడుగసలెయ్యనోడు, మా బిడ్డల భవితకు బంగారు బాట వేసినాడా. చూడరా, ఇక చూడరా, భావితరం వెలుగొందునురా. చూడరా, ఇక చూడరా, అన్న పాలన చరిత్రలో నిలుచునురా. ఆర్థిక స్థితి లేకున్నా అన్నది నెరవేర్చుతున్నాడు. మాటిస్తే తప్పనని మళ్ళీ రుజువు చేసినాడు.
చేద్దామా జాతర చేద్దామా,
పడదమా అన్నకు హారతి పడదమా. పోలవరం చూడు పులకిస్తున్నది నేడు, అతి త్వరలో నిర్మాణం పూర్తి చేస్తాడు. లేదురా ఎదురే లేదురా, లేదురా జగనన్న ఎదురు లేదురా. వచ్చరా మళ్ళీ వచ్చరా, వచ్చరా రాజన్న పాలన వచ్చరా, వచ్చరా మళ్ళీ వచ్చరా, వచ్చరా రాజన్న పాలన వచ్చరా. జై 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 హో జై జగనన్న, జై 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 హో జై జగనన్న.